హాయ్ హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారనే అనుకుంటున్నా. చాలా రోజులైంది వీడియో చేయక, చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో ఏంటంటే సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళినాం కదా, అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అన్నయ్య పిక్నిక్కి ప్లాన్ చేసిండు. ఇంకా పిక్నిక్కి తీసుకొచ్చిన సామాన్ అంతా మా అన్నయ్య బయట అయితే పెడుతుండు. అక్కడ Darshini అన్న వాళ్ళ కొడుకు దక్షిత్ ఇద్దరు మంచిగా ఆడుకుంటుండ్రు. ఇక్కడ కోతులు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇంకా మా వాళ్ళు అయితే అంత ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తుండ్రు, బాగుంది క్లీన్గా. కోతులు మాత్రం చాలా ఉన్నాయి. ఇంకా వంటకైతే మొత్తం సిద్ధం చేసేసారు మా వాళ్ళు. మరి telanganaలో పిక్నిక్ అన్నా daawath అన్నా అందులో నాన్ వెజ్, కళ్ళు, మటన్, గుడాలు ఇవన్నీ కంపల్సరీ కదా. మా అమ్మ అయితే చికెన్ మొత్తం కడుగుతుంది, ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తుంది మా మరదలు. ఇంకా చికెన్ కర్రీ అయిన తర్వాత తినడమే, తినడం కూడా స్టార్ట్ చేసేసారు మా వాళ్ళు. ఇంకా daawath అంటేనే మక్క గుడాలు, మక్కటుకులు, చికెన్, అందులో ఇంకా వైట్ వాటర్ అంటే కళ్ళు తెలిసే కదా, కళ్ళు అయితే telanganaలో ఫుల్గా తాగుతారు. ఇంకా ఇంకా అందరు మంచిగా తిన్నారు. తిన్న తర్వాత ఇంకా గేమ్స్ అయితే ఆడిండ్రు. తిన్నదంతా అరగాలి కదా మరి. అయితే ఈ పిక్నిక్కి అనుకోకుండా మాకు ఎవరికి తెలియదు, అక్క వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ అంట. చాలా బాగా ఎంజాయ్ చేసారు. కేక్ కటింగ్ కూడా అక్కడే చేసేసారు. మా వాళ్ళు అయితే మొత్తం కేక్ మొత్తం తినడం తప్పించి మొత్తం పూసేసుకున్నారు. గేమ్స్ అయితే మా అమ్మ ఎంత బాగా ఆడిందో అసలు ఎవరు కూడా రింగ్స్ వేయలేకపోయినారు. మా అమ్మ అయితే త్రీ రింగ్స్ వేసింది. అసలు మా అన్నయ్య మా అక్క ఆనందం అయితే తట్టుకోలేకపోయినరు, అంత బాగా ఆడింది మా అమ్మ. అందరికన్నా మంచిగా అమ్మనే ఆడింది. చాలా బాగా ఎంజాయ్ చేసారు గేమ్స్ అన్నీ. మా అమ్మ అన్ని రింగ్స్ వేసిన తర్వాత ఇంకా అందరికీ నేను కూడా వేస్తా అని అందరు ముందుకొచ్చి మరీ వేసారు. ఇక్కడ మా వదిన కూడా వేస్తుంది, కానీ పాపం మా వదినకి ఏం పడలేదు. వాళ్ళ అమ్మ రింగ్స్ వేస్తుంటే పొట్టోడు మంచిగా తీసిస్తుండు వాళ్ళ అమ్మకి. భలే ఎంజాయ్ చేసిర్రు ఈ గేమ్ అయితే. అయితే అక్కడ అన్ని పోల్స్ ఉన్నాయి కదా, అక్కడ టెన్ ట్వంటీ థర్టీ ఫార్టీ మధ్యలో పడితే ఫిఫ్టీ రూపీస్, కానీ మా వాళ్ళు అయితే హండ్రెడ్ పెట్టిండ్రు. అందుకనే భలే మజా వచ్చింది గేమ్, మంచిగా ఆడిండ్రు. ఇంట్లోనే తింటే ఏం బాగుంటుంది, అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి తిని మంచిగా హాయిగా గేమ్స్ ఆడితే భలే ఉంటుంది. చాలా మంచి అనిపించింది. చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చేసినాయి మరి, అంత బాగా అనిపించింది పిక్నిక్లో. మా అన్న అయితే మంచి పని చేసిండు అనిపించింది, బాగా ఎంజాయ్ చేసారు, మస్తు రిలాక్స్ అయినారు అందరూ. ఇంకా మా ఫ్యామిలీలో చాలామంది మిస్ అయ్యారు, ఇది చాలా తక్కువ మంది. మా ఫ్యామిలీ చాలా పెద్దది. అసలు అయితే ఇక్కడ కోతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా వాటిని మా Darshini చూసి అసలు కిందికి దిగలేదు, అందుకే నేను ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయలేదు.
ఈ గేమ్ ఆడలేదు. ఫుల్ కోతులు ఉన్నాయి చెట్ల మీద, పైకి చూస్తే మరి కోతులే కనబడుతున్నాయి. అందుకే నేను ఆడలేను, Darshini ఎత్తుకునే ఉన్నా. ఇంకా మేము ఇలా గేమ్ ఆడుతుంటే ఇక్కడ బాయ్స్ అందరూ అయితే కళ్ళు daawath అయితే మంచిగా చేసుకుంటుర్రు. ఇంకా మా లేడీస్ గేమ్స్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఇంకా చిన్నప్పుడు మనం కుర్చీలాట ఆడుకుంటాం కదా, అలానే ఇలా నిలబడి బండలతో కాలు పెట్టడం ఆడుకుంటుండ్రు. ఇంకా మేమందరం ఇలా చిన్నప్పటి గేమ్స్ అన్న ఆడుకుంటే మా అన్న వాళ్ళ పిల్లలు Darshini అందరు అలానే చూస్తుండే ఆశ్చర్యపోయినారు, వీళ్ళకేమైంది ఇట్లా ఆడుకుంటుండ్రు అన్నట్టు. పెద్దోళ్ళు ఇట్లా ఆడుతుండ్రు, ఏంది పిల్లలే ఆడుకుంటారా మరి, అప్పుడప్పుడు పెద్దలు కూడా ఆడాలి. ఇక మా వాళ్ళు మా అన్న వదిన అయితే డ్యాన్స్ స్టార్ట్ చేసారు. మంచి సాంగ్ సెలెక్ట్ చేసుకున్నారు. ఏం సాంగ్ అంటే అద్దాల ఓనిలా ఆకాశవాణిలా గోదావరి గట్టుపై మెరిసావు మని. మరి మేమైతే ఈ సమ్మర్ పిక్నిక్లో ఇలా ఎంజాయ్ చేసినాం. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్ బాయ్.